మనస్సుకొచ్చినా మాటకొచ్చినా మనస్సే అని మీరు గుర్తిస్తే, గుర్తించిన క్షణంలో మీరు సాక్షిగా ఉంటారు.
అవును.
ఇది గుర్తించబడేదిగా ఉంటుంది. మీరు గుర్తించకపోతే మీరే మనస్సుగా ఉంటారు. గుర్తించారనుకోండి, గుర్తించిన క్షణంలో మీరే సాక్షిగా ఉంటారు. ఇంతకీ మీరు సాక్షి అని చెప్తామా, మనస్సు అని చెప్తామా?
అవునవును.
అంటే ఒక సందర్భంలో ఈ వైపు ఉంటే మనస్సుగా ఉంటున్నారు, ఆ వైపు ఉంటే సాక్షిగా ఉంటున్నారు. రెండు స్పర్శలు మీవే. ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు వలె.
అవును. అవునవును అవును.
ఉంటే బొమ్మగా ఉంటారు, లేకపోతే బొరుసుగా ఉంటారు.
అవును.
కానీ మీరు ఏ వైపు ఉన్నారనేది మీకు గుర్తించినప్పుడు మాత్రమే ఆ జ్ఞప్తి ఉంటుంది. కానీ మరిస్తే వన్ సైడే లెక్కకు వచ్చేస్తుంది. అంటే దృశ్యం వైపుకి వచ్చేసిన తర్వాత అది జ్ఞప్తి ఉండదు.
అవునవును. అవును. ఓకే.
అది జ్ఞప్తికి వస్తుంది అనుకోండి, తాను ఉంటుంది, తనచే చూడబడే దృశ్యంలో దృశ్యము ఉంటుంది, దృశ్యంలో భాగంగా ప్రస్తుతం నాతో మాట్లాడే వ్యక్తిగా ఉన్నాననే అనుభవము ఉంటుంది. ఇవన్నీ ఉంటాయన్నమాట. అక్కడి నుంచి చెప్పుకునే మాటలు అవి. అవి ఊరికే అందడం కోసం ఒక మాట చెప్పుకున్నామే కానీ అది కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గుర్తిస్తున్నామా లేదా అది చూసుకుంటే సరిపోతుంది. గుర్తించే తానుగా ఉన్నారా, ఓకే చాలు అనమాట. అప్పుడు ఇది గుర్తింపబడేదిగానే ఉంటుంది. లేక ఇది గుర్తింపబడేది అనేది గుర్తుందా మీకు? సరిపోతుందండి. అప్పుడు మీరు గుర్తించేవారిగానే ఉంటారు. ఇది గుర్తింపబడుతుందని గుర్తున్నా మీరు గుర్తించేవారుగానే ఉంటారు. నేను గుర్తించేవారని చెప్తున్నా మీరు గుర్తించేవారుగానే ఉన్నారు. సదా మీరు ఎప్పుడు గుర్తించేవారుగానే ఉన్నారు. గుర్తించేవారు ఉంటేనే గుర్తింపబడేది ఉంటుంది.
అవును.
గుర్తింపబడేది స్వతంత్రంగా మన లేదు, అసలు దానికి జీవనమే లేదు.
అవునవును. లేదు. గుర్తించేవాడు ఉంటేనే.
గుర్తించేవాడు ఉంటేనే గుర్తింపబడేదానికి జీవనం.
అవును.
దీనికి పెద్ద వేదాంత గ్రంథాలు చదువుకోవాల్సిన అవసరం వచ్చింది? గుర్తించేవాడు ఉంటేనే గుర్తింపబడేది ఉంటుంది.
అవును.
గుర్తించేవాడికి రకరకాల పేర్లు పెట్టుకోవచ్చు. మీరు ద్రష్ట అనొచ్చు, సాక్షి అనొచ్చు,
ఈశ్వరుడు అనొచ్చు,
దీనికి ఒక అడుగు ఎడంగా ఉన్నవాడు అనొచ్చు.
ఏవో పేర్లు పెట్టుకున్నాము మనం, ఏదో వేదాంత పరిభాష కొరకు, అది కూడా
అవును. అవును.
వ్యవహారం నడవడం కొరకు అది కూడా.
అవును.
కానీ అనుభవానికి ఇవేమీ అవసరం లేదే. నేనున్నాను అనే అనుభవం మీకు తెలుస్తూనే ఉంది కదా,
హ్మ్. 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 హ్మ్.
దానికి భాషతో పనేముంది?
అవును.
అవసరం లేదు. మీకు భాషతో పని ఉంది అంటేనే మీరు ఈ వైపుకి వచ్చారని అర్థం.
హ్మ్. హ్మ్.
ఇంకొకరికి చెప్పవలసి వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు భాష ప్రయోగించవలసిన అవసరం ఉంటుంది. కానీ మీరు మీరుగా మీరున్నప్పుడు మీకు భాషతో పనేముంది, మనసుతో పనేముంది, ఇంద్రియములతో పనేముంది?
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లా ఈ వైపుకి వస్తే అవసరమే, ఉపకరణం కావాలి కాబట్టి.
అవును.
ఆలోచన చేయడానికి మనసు కావాలి, ఏదైనా వ్యవహారం చేయడానికి ఇంద్రియములు కావాలి.
అవును.
మీకు ఉపకరణములుగా ఉన్నవన్నమాట అండి ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనోబుద్ధి ఏది ఇంద్రియములు తనకు ఉపకరణములని గుర్తించుట.
అవును. అవును. హ్మ్.
ఆ జ్ఞప్తి లేనప్పుడు ఆ ఉపకరణమే తానైపోతాడు అనమాట.
హ్మ్.
అంటే మనస్సే తానైపోతాడు, ఇంద్రియములే తానైపోతున్నాడు.
హ్మ్.
ఇంద్రియములు కూడా తనదే కానీ తాను కాదు,
అవునవును. అవును. ఏదైనా తనవే.
తనది అనమాట, తన సొత్తు.
హ్మ్. సకలము సకలము తనవే.
తన సొత్తు. ముందు ఇది తన సొత్తు అయితే దీంతో పాటు మొత్తం అంతా తన సొత్తే అవుతుంది.
హ్మ్.
ఇది తనదనుకోవడం వల్ల,
అవును. అవునవును.
ఇది మాత్రమే తనదే అనుకోవడం వల్ల ఉన్నది అనుభవానికి అందదు. కానీ ఇది కూడా తనదే అనుకున్నప్పుడు, అందుకే మనం కూడా అనేది చేర్చాలని చెప్పి చెప్పుకున్నాం.
అవును.
ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పు ఈ సత్సంగంలోకి వచ్చి రోజుల తరబడి సంవత్సరాల తరబడి మాట్లాడుకున్నట్టు ఏవో లెక్కలు గిక్కలు ఇదంతా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరికే సూత్రప్రాయంగా నిజాయితీగా మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా ఉన్నదంతా సరిపేద్దాం కాసేపు.
అవును.
సరిపేద్దాం అంటే జీరో చేసేద్దామండి, ఇంకేమీ లేకుండా అనుకుందాం.
హ్మ్. హ్మ్.
కొత్తగా ఇప్పుడే ఇందాం అనుకుందాం, అప్డేట్గా గురువు గారి మాట ఏదో ఒక మాట తీసుకుందాం, అది చాలు మనం ముక్తం అయిపోవడానికి అనిపిస్తుంది.
హ్మ్. అవును.
అప్పుడు ఎందుకని మనకి అది ఉంటే సరిపోతుంది అనమాట. అట్లాగా ఒక్క మాటే తీసుకోవాల్సింది, అనేక మాటలు అవసరం లేదు.
హ్మ్. అవునవును. ఏ ఒక్కటి తీసుకున్నా చాలు.
అలా ఏ ఒక్కటి తీసుకున్నా సరిపోతుంది.
అవును.
ఒక్క మాట తీసుకుంటే మొత్తం అంతా సరిపేసి మళ్ళా అని. ఇంకొక విషయం ఏమంటే, అలా కాని పక్షంలో అంటే ఇప్పుడు దాకా మన దగ్గర పోగేసుకున్న సరుకు అంతా పక్కన పెట్టుకుని ఇక ముందు గురువుగారు ఏమైనా చెప్తున్నారేమో, లేకపోతే బాబు గారు యాసాలు ఏమన్నా రాస్తున్నామో విందాము, లేకపోతే గురువుగారు ఏమన్నా చెప్తున్నారేమో విందాము, లేకపోతే పట్టయ్య గారు ఏమన్నా చెప్తున్నారో విందామనే బుద్ధి కనుక మనకు ఉంటే ఆ వినడమే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> అవును. అవును. అవును.
తీసుకుంటే ఒక ముక్కే కదా తీసుకునేది, ఎవరు చెప్పినా ఏం చెప్పినా
అవును. అవును. ఆ ఒక్క ముక్క చాలు కదా!
ఆ ఒక్క ముక్కే సరిపోతుందండి. ఆ ఒక్క ముక్క మాత్రమే మీ హృదయమునందు తాండవించాలి, ధ్వనించాలి, వినిపించాలి, నరనరాలు జీర్ణమైపోవాలి.
అవును. అవును. అవును.
అలా లేదే, అలా ఉంటే సరిపోతుందండి.
హ్మ్.
ఒక్క మాటే తీసుకోవాల్సింది.
<chuckles> అవును. అవును. వంద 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 ఎతుకుతున్నాం.
అప్పుడు అది సాధన అనుకుందాం, కాసేపు ఇది సాధనగా పెట్టుకుందాం. లేదా గురువు గారికి ఏదో మనం గురువుని మనసా వాచా కర్మనే నిజమైతే గురు ప్రబోధంగా తీసుకుని దాన్ని స్వీకరిద్దాం, నాకు ఇచ్చారు అని.
అంతే. హ్మ్. అవును.
ఇచ్చారని ఊరికే మాట వరుస కంటే సరిపోలేదు, ఇచ్చారని స్వీకరించాలి, తత్ఫలాన్ని గురువుగారికి మళ్ళీ విన్నవించనేదిగా ఉండాలి, సాక్ష్యం ఉండాలి కదా.
ఉండాలి.
ఊరికే మీరు అనుకుంటే అట్లా కుదురుతుంది.
అవును. హ్మ్.
అట్లాగే ఏదో ఒక్క మాట గురువు గారి దగ్గర నుంచి మనం స్వీకరించి దాన్ని హృదయస్థం చేసుకుంటే అది మీ నుండి మీరు విడివడే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
అంటే కొత్తగా ప్రసాదించదు, ఆ జ్ఞప్తి కలుగుతుంది, ఏర్పడుతుంది అనమాట.
అదే. అదే. హ్మ్. అంతే.
ఆ జ్ఞప్తి ఏర్పడుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కానీ ఆ మాట వినడానికి ముందు మనం ఏం చేయాలంటే మన దగ్గర ఉన్నదంతా చెరిపేయాలండి.
హ్మ్.
చెరిపేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా? సిద్ధంగా ఉంటే చేతులు ఎత్తండి, చెప్పుకుందాం మళ్ళీ ఆ మాట కొత్తగా.
<chuckles> అవునవును. అవునవును. అవును. అవును. <chuckles>
ఒక్క మాటే, 2 మాటలు 3 మాటలు 4 మాటలు అవసరమే లేదు.
అవునవును. అక్కర్లేదు. అవునవును.
ప్రతి మాట అలాగే ఉంటుంది.
హ్మ్.
ఏదో ఒక మాట మనకు అందుబాటులో ఉన్నది, మనకు అనుభవంలో ఉన్నది,
అవును. అర్థమైంది.
మనకు అర్థమైంది.
హ్మ్.
ఇకపోతే నిజంగా మనం గురువుని ఆశ్రయించడమే నిజమైతే, నిజంగా మనం గురువుని ఆశ్రయించడమే నిజమైతే ఆ గురువాక్యంగా దాన్ని స్వీకరించాలి.
హ్మ్.
అది అర్థం అవ్వకపోయినా ఇబ్బంది ఏమి లేదు, తర్వాత అర్థమవుతుంది, తర్వాత అనుభవంగా మారుకుంటుంది, దానికి అది చూసుకుంటుంది.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
మొదటే మనకు అర్థం అవ్వాలనే రూల్ ఏమీ లేదు.
లేదు. లేదు. అవును.
పట్టీకి ఎంత అర్థం కాలేదో మీకు తెలీదా ఏంటి? ఆ మొదటి ప్రశ్నలు వింటుంటే మీకు అర్థమవుతుంది.
అవును. అవును. హ్మ్.
యూట్యూబ్లో పెట్టినవి ఉంటాయి, 10-15 సంవత్సరాల కింద మాట్లాడిన మాటలు కూడా ఉంటాయి అందులోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే పరిస్థితి. కానీ దానికే అదే మారుకుంటుంది, అందులో మనకు ప్రమేయం ఏమీ లేదు.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఈరోజు సాంబశివరావు గారనే సాక్షి అనే తంబలైన ఉన్నది ఒకటి పెట్టారు మన దాంట్లోనే, మన గ్రూప్లోనే పెట్టారు లింకు.
ఓకే.
అది విన్నాను. వింటే ఏమవుతుందంటే అది ఇంచుమించులో చాలా సంవత్సరాల కిందట, అంటే 10 సంవత్సరాల పైన చెప్పిన మాట అండి అది. ఓ 12 సంవత్సరాలు అవుతుంది ఆ మాట మాట్లాడి గురువు గారు.
మీకు చెప్పిందా?
సాక్షి సాధన గురించి. నేనేదో సాక్షి సాధన అంటే సమిష్టి సాధన, వ్యష్టి అప్పుడే ఏదో సాధన తంటాలు ఉన్నాయన్నమాట. సాధన చేసుకోవడం అంటే ఏదో సాక్షిగా ఉండడం అనే సాధన ఉంది అప్పుడు కూడా ఉంది. కానీ ఏదో కొంచెం తటస్థంగా ఉన్నట్టు, అన్నిటికీ కొంచెం దూరంగా ఉన్నట్టు, ఎడంగా ఉన్నట్టు ఇట్లాంటి అనుభవం ఉంది. కానీ నేను విన్న నా తోటి స్నేహితులు, నాకు తెలిసిన వాటి పండిత వర్యులు ఏం చెప్పారంటే, ఇది సరిపోదు పట్టయ్య, ఇది ఊరికే వ్యక్తిగతమైన సాక్ష్య అనుభవం లెక్కకు వస్తుంది ఇప్పుడు నీకున్నది, ఇది సరిపోదు, సమిష్టి సాక్ష్య అనుభవం ఉండాలని తరచూ చెప్తుండేవారు నాతోటి. అన్నిటినీ ఎడంగా పెట్టి చూడడం అనమాట, కొంచెం తటస్థంగా ఉండడం, ఏదో కొంచెం బాగా ఉన్నట్టు ఉండేది. కానీ అది సాలదని వారు చెప్పేవారు స్పష్టంగా. అది దృష్టిలో పెట్టుకుని అడిగిన ప్రశ్న అనమాట గురువు గారిని.
ఓకే.
అదే సబ్జెక్టే కాదు, మళ్ళీ పంపించి పట్టయ్యకి సబ్జెక్ట్గా కనపడుతుంది అప్పుడు అది.
అవును, తెలియనప్పుడు
అప్పుడు పట్టయ్య అయినా ఇప్పుడంటే నిజానికి ఆ పట్టయ్య చచ్చిపోయాడని చెప్పి చెప్పాలి నా లెక్క ప్రకారంగా ఇప్పుడు మాట్లాడాలంటే. నిజంగా.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పాలంటే ఆ పట్టయ్య లేడు, చచ్చిపోయాడని చెప్పాలండి. 12 సంవత్సరాల కిందట గురువు గారిని ఆ మాట్లాడిన పట్టయ్య ఇప్పుడు జీవించున్నాడా అంటే లేడని స్పష్టంగా నేనే చెప్పగలుగుతానండి, చచ్చిపోయాడని. ఎందుకంటే ఆ భావాలే వేరు, ఆ అభిప్రాయం వేరు, అడిగే ధోరణి వేరు, ఆ పద్ధతే వేరు పూర్తిగా. ఇప్పుడు పూర్తిగా వేరు. మరి వాడుంటే కానీ అప్పుడు ఉండి చూసింది ఇప్పుడు ఉండి చేసింది ఒకటే కాబట్టి ఆ విషయం తెలుస్తుంది అనమాట మనకి, సాక్షిగా ఉండి.
ఓకే.
అర్థమవుతుందండి. అప్పుడుండి పట్టయ్య గురువు గారిని అడిగిన ప్రశ్నలు చూసింది నేనే, ఇప్పుడుండి పట్టయ్య యొక్క పద్ధతులను చూసేది నేనే. కాబట్టి ఆ ఉన్న నేనులో మార్పులు ఏమీ రాలేదు, ఒకటిగానే ఉంది. నేను వచ్చిన తర్వాత వచ్చిన పట్టయ్యలో మార్పులు ఎన్నో కోకలలో, ఎన్ని కోకలలు అంటే అప్పుడున్న పట్టయ్య చూసుకుంటే ఇప్పుడు లేడని చెప్పాలన్నమాట, అంత మార్పు చెందింది.
అది లక్షణమే కదా. మనస్సు లక్షణం మార్పు చెందడం, దేహం లక్షణం మార్పు చెందడం, ఇంద్రియాల లక్షణం మార్పు చెందడం,
అవును. అవును. అవును.
బుద్ధి లక్షణం మార్పు చెందడం, ఇవన్నీ మార్పు చెందుతూనే ఉంటాయి కదా.
ప్రతిదీ మార్పు చెందుతుంది.
మార్పు చెందితే కొంతకాలానికి పూర్తిగా మన సైన్స్ కూడా 7 సంవత్సరాల కిందట ఉన్న అణువులు ఇప్పుడు ఉండవు, పూర్తిగా కొత్త దేహమే వస్తుందని చెప్తుంది కదా.
అవును. అవును.
12 సంవత్సరాల కింద పడితే ఇప్పుడు ఎందుకుంటాడు? అప్పుడు మనస్సు ఇప్పుడు ఎందుకుంటుంది?
హ్మ్.
అప్పుడు భావములు ఇప్పుడు ఎందుకుంటాయి? అప్పుడు ఎక్కు ఇప్పుడు ఎక్కుతే ఎట్లా ఉంటాడు?
హ్మ్.
పూర్తిగా ఉండడు, మానసికంగా ఉండడు, శారీరకంగానే ఉండడు.
హ్మ్.
Total A to Z close.
హ్మ్.
అది ఉంటే ఉండదు.
హ్మ్. అంటే మానసికంగా మార్పులు వస్తుంటాయి కానీ మనసుతోటే ఉంటాడు కదా స్వామి.
మానసికమైనటువంటి మార్పులు ఏం చేస్తుంటే అది నిజమైనటువంటి మానసికమైనటువంటి మార్పు మనస్సును శుద్ధం చేస్తుంది.
హ్మ్.
శుద్ధం చేసి నిర్మలం చేసి మనస్సు లేకుండా చేసేస్తుందండి. తాను ఆత్మైపోతుంది అనమాట.
హ్మ్. ఆ!
ఆత్మాకారమైన మనస్సు ఆత్మైపోతుంది, విషయాకారమైన మనస్సు విషయమైపోతుంది.
హ్మ్. మనసు అయిపోతుందండి. హ్మ్.
మనస్సే విషయాకారాన్ని చెందితే విషయమైపోతుంది, అంటే ప్రపంచమైపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అదే మనసు ఆత్మవైపుకు మరలితే ఆత్మాకారాన్ని పొంది ఆత్మైపోతుంది.
ఓకే. ఆ! ఆ!
ఉన్నది మనస్సే,
ఆ!
మనస్సే ఉంటుంది, కానీ ఆత్మాకారంగా ఉంటుంది.
ఓకే.
విషయముతో పట్టుకుని ఉన్నప్పుడు విషయాకారంగా ఉంటుంది.
హ్మ్.
విషయాకారంగా ఉన్న మనసు ఆత్మ గురించి వింటుందే కానీ ఆత్మ అనుభవానికి అందదు, విషయముగా ఉన్న మనస్సుకి అందదు.
హ్మ్. ఆ!
లేకపోతే మనసు లేకపోతే సృష్టి లేదు.
అవును. లేదు.
మనస్సు వేరు, ఆలోచనలు వేరు.
హ్మ్.
ఏ విషయాన్ని మీరు చూడాలన్నా, చూడాలన్నా, దర్శించాలన్నా, లేకపోతే మీరు ఉండాలన్నా, మీ నిత్య జీవన దైనందిన కార్యక్రమాలు నిర్వర్తించాలన్నా మనస్సు ఉండాలి.
మనసు కావాలి.
మనస్సు ఉంటేనే కార్యం ఉంటుంది, లేకపోతే ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆలోచన వేరు.
అవును. హ్మ్.
ఒక వస్తువుని మీరు చూసారనుకోండి, చూస్తే చూడడం అవుతుంది.
హ్మ్.
ఆ చూసిన వస్తువుని ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు, ఇది ఎందుకు ఇక్కడ పెట్టారు, దీని వివరణను మీరు కొనసాగిస్తే మనస్సు అవుతుంది.
ఆ! అది మనసు వస్తుంది. మనసు అవుతుంది.
సరే, మనస్సు అవుతుంది. మనస్సు అంటే చింతించడం అనమాట.
హ్మ్.
దాని గురించి ఆలోచన చేస్తుంది, ఆలోచన అవుతుంది.
అదే. ఓకే. అదే.
మనస్సు ఉంటుంది, మనస్సు ఉండడం వల్ల నష్టమే లేదు.
అదే.
అది ఆలోచనగా మారుకుంటే ఇబ్బంది అవుతుంది.
అదే. హ్మ్.
మీరు ఆలోచన ప్రమాదకారి.
అదే. అదే.
ఊరికే మనస్సు ఉంటే ఇబ్బంది ఏముంది?
సాక్షి. అదే. హ్మ్.
శుద్ధమైన మనస్సు సాక్షి. ఇంకో మాటలో చెప్పాలంటే
అవును. అవునవును. అవును.
అలా కూడా చెప్పుకోవచ్చు.
అవునవును. అవును.
విషయాకారమైనటువంటి మనస్సే ప్రపంచము.
హ్మ్.
పట్టయ్యగా ఉండుట అంటే విషయాకారముగా ఉండుట, సాక్షిగా ఉండుటే శుద్ధమైన మనస్సుగా ఉండుట అని అర్థం.
హ్మ్. అంతే. అంతే. యెస్.
క్లారిటీగానే ఉంది, ఏం కన్ఫ్యూజ్ ఏం లేదు, స్పష్టంగానే చెప్తున్నారు.
హ్మ్. లేదు. హ్మ్.
మనం ఏం ఇబ్బంది పడవలసిన అవసరం ఏం లేదు.
హ్మ్. అవునవును.
కాబట్టి ఆలోచన వేరు. ఒక వస్తువుని, ఒక పట్టయ్యని చూశారు, లేతే నేను ఎవరో మన ఇప్పుడు మాట్లాడుతున్నది శేషఫణి గారిని చూశాను అనుకుందాం, ఎదుర్కొంటా ఉండి, లేతే మాట్లాడుతున్నాను, మాట్లాడటం వల్ల నాకు ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్. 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 హ్మ్.
లేతే మా శేషఫణి గారిని ఎదుర్కొండి చూడటం వల్ల కూడా నాకు ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. ఉంటుంది. మంచి చెడు.
ఆ శేషఫణి ఎవరు, ఏంటి, ఈయన ఎక్కడుంటారు, ఈయన ఏ ఉద్యోగం చేస్తారు, ఇట్లా వివరణ అనమాట.
హ్మ్.
ఈయన వయసు ఎంత, ఈయనకి వివాహం అయిందే లేదా, అయితే సంతానం ఎంతమంది, ఇదంతా వివరణలోకి పోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మనస్సు ఆలోచనలోకి పోతుంది.
విషయం.
అవి అప్పుడు విషయం అయిపోతుందిగా.
అవును.
మనస్సు ఉంది, మనస్సు ఉంటే ప్రపంచం ఉంటే మనస్సు ఉంటుంది.
హ్మ్.
ఆ మనసు వల్ల ఇబ్బంది ఏముంది మీకు?
హ్మ్. అవును.
ఒక వస్తువును చూడడం వల్ల మీకు ఇబ్బంది ఏముంది?
లేదు. లేదు. లేదు.
ఒక దృశ్యాన్ని మీరు చూడడం వల్ల మీకు ఇబ్బంది ఏముంది? అది దేవుడు కావచ్చు, ఏదైనా వస్తువు కావచ్చు, లేదా ఏదైనా స్నేహితులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు,
ఏం లేదు. హ్మ్.
ఏదైనా కావచ్చు.
అవును.
వస్తువును చూస్తున్నారు అంతే. దానివల్ల మీకు ఏమి రకమైనటువంటి బంధము లేదు.
హ్మ్.
అక్కడ విషయాకారంగా మారిపోయినట్టు కూడా కాదు.
అవును. అవును.
మనస్సు మనస్సుగా ఉంది.
అవును.
మనస్సు ఉంటేనే ప్రపంచం ఉంటుంది, ప్రపంచమే మనస్సు.
హ్మ్.
ఆ మనసు వల్ల మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అది యూనివర్సల్ మనస్సు లెక్కకు వస్తుంది అప్పుడు.
అవునవును. అవును.
అది యూనివర్సల్ మనస్సుగా అమ్మవారు అని పేరు.
ఆ!
వ్యక్తిగతమైనటువంటి మనస్సు ఆలోచన చేస్తుంది.
అది మంచి చెడు అని.
ఇది ఎవరు, ఏటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ పదార్థం ఏంటి, ఈ పదార్థానికి దానికి ఉన్న సంబంధం ఏంటి. ఇప్పుడు పశుపక్షాదులు మనుషులు తింటున్నారు తిండి, పశుపక్షాదులు తిండి తింటున్నాయి. కానీ పశుపక్షణానికి దానికి నోటికి సహిస్తే తినేస్తుంది, లేకపోతే రెండు పోట్లు పొడిచేసి పోతుంది పక్కకి, ఆ గొడవ ఉండడం లేదు.
అవును. అవును. అవును.
కానీ మనిషి అలా కదా.
అవునవును.
ఇప్పుడు వీడికి తెలివితేటలు ఎక్కువైపోవడం, ఇది ఏం పుట్టు, ఇది ఏంటి, ఇందులో విటమిన్స్ ఎన్ని ఉన్నాయి, లేకపోతే బి కాంప్లెక్స్ ఈ పోషక విలువలు ఎన్ని ఉన్నాయి, ఇట్లాగ వివరణ ఎక్కువైపోయింది.
అవును. అవును. అవును.
పోనేది రుచిగా ఉంది చూసి తినడం వేరే విషయం. ఆ వివరణ ఏం చేస్తుంది?
అవును.
ఇంత వివరించి వీడు బాగుపడ్డది లేదు, అవి చచ్చిపోయింది లేదు, వీడు చచ్చిపోతున్నాడు, అవి చచ్చిపోతున్నాయి.
హ్మ్. అవునవును. అవును.
కొన్ని నుండి నూరేళ్ళు ఏమైనా జీవించినాడా? ఇంత నాలెడ్జి ఉండి, ఇంత తెలివితేటలు ఉండి, ఇంత జ్ఞానం ఉండి, ఏ ఏ పదార్థాల్లో ఎన్ని విటమిన్స్ ఉండాలి, ఎన్ని పోషక విలువలు ఉండాలి, ఏ ఏ పర్సంటేజీలు ఉండాలి, ఏ ఏ వ్యక్తులు ఏ ఏ వయసులో ఉండాలి, ఏ పర్సంటేజ్, ఇంత విషయ జ్ఞానం కావాలా బతకడానికి?
<chuckles> అవును. ఎవడైనా పోవాల్సిందే.
సరే, ఇంత విషయ జ్ఞానం ఉంది, నువ్వేనా తోటి ప్రాణుల కంటే ఎక్కువ సంవత్సరాలు బతుకుతున్నావా లెక్కేసుకుంటే?
<chuckles> ఏం లేదు.
ఇంతకుముందు ఆయు ప్రమాణం ఉంటే సగటు ఆయు ప్రమాణం వాయు తగ్గిందా పెరిగిందా?
ఏం
ఇప్పుడు ఆయు ప్రమాణం రేటు ప్రపంచపరంగా చూసుకుంటే, దేశపరంగా చూసుకుంటే తగ్గింది.
తగ్గింది. తగ్గింది. అవును.
సగటు ఆయు ప్రమాణం 70-80 సంవత్సరాలు లేవు ఇప్పుడు.
లేవు. 60, 50, 60 ఉంది. 50, 60 ఉంది.
50, 60, 60 పడిపోయింది. ఒకప్పుడు 70-80 సగటు ఆయు ప్రమాణం.
హ్మ్. అవును.
నా చిన్నప్పుడైతే 100కి 100%, లేకపోతే 90, తర్వాత 80, ఇప్పుడు 60కి పడిపోయింది.
అవును. అవును. అవును.
అంటే మన నాలెడ్జి, మన తెలివితేటలు, మన జ్ఞానము, మన సూక్ష్మ బుద్ధి మన ఆయువుని పెంచాలి, మన తెలివిని, మన సంతోషాన్ని పెంచాలి, మన సుఖాన్ని పెంచాలి, మన ఆనందాన్ని పెంచేదిగా ఉండాలి. కానీ అలా లేదు ఇప్పుడు ప్రస్తుత సమాజం.
లేదు, లేదు, లేదు. లేదు, ఏం లేదు.
దాన్ని పట్టుకుంటే ప్రయోజనం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మీరు మరి సాక్షిగా ఉండలేకపోతున్నారు. విషయాల్ని చింతించడమే సరిపోతుంది, ఆలోచన చేయడమే సరిపోతుంది. ఆయు ప్రమాణం సాక ఎక్కడే ఖర్చు అయిపోతుంది.
అవును. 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 మనం ఏమనుకుంటున్నాం అంటే గొప్పగా చింతిస్తున్నాము, విటమిన్లు దేంట్లో ఉన్నాయి, దేనిది ఏది మంచిది, ఏది చెడ్డది.
గొప్పే, కానీ సగటు ఆయు ప్రమాణం చేసుకుంటే పడిపోయింది కదా మానవ రేటు.
పడిపోయింది. పడిపోయింది. పడిపోయింది.
నువ్వేం సాధించినట్టు మానవుడిగా ఉండి? మరి పశుపక్షాదులు, క్రిమికీటకాదులు ఇంచుమించులో అదే ఆయు ప్రమాణంలో జీవిస్తున్నాయి.
ఆ! అవును. అవును.
ఏంటి మానవ సమాజానికి దూరంగా ఉంటే అని, మానవ సమాజంలో ఉంటే వాటికి ఆయు ప్రమాణం క్షీణిస్తుంది.
అవును.
ఎందుకంటే మన పొల్యూషన్ దాని మీద పడి
అవును. అవును. అవును.
వ్యవహారానికి వచ్చి మాట్లాడుకుంటే ఇలా మాట్లాడుకోవాల్సి వస్తుంది.
అవును. వ్యవహారం ఇది అసలు విషయమే కదా! అంటే వ్యవహారం అంతా కాదని చెప్పడమే కదా! అది వ్యవహారము.
మనకున్న బుద్ధి కానీ, మనకున్న తెలివి కానీ, మనకున్న జ్ఞానం కానీ మనకి శాంతిని కానీ సౌఖ్యముల్ని కానీ పెంచుతుందా లేదా అనేది చూసుకోవాలండి.
అంతే. అంతే.
రేటింగ్, మీ శాంతి రేటింగ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, పర్సంటేజ్ ఎక్కువ ఉంటే పర్లేదు, మీ విజ్ఞానం మీకు ఉపయోగపడినట్టే, మీ తెలివి, మీ బుద్ధి, మీ సూక్ష్మత ఇది మీకు ఉపయోగపడినట్లు లెక్క.
అవును. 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 హ్మ్.
లేకపోతే ఉపయోగపడలేదని పక్కన పడేయడమే దాన్ని.
అవును. అవును.
మీకున్న తెలివి మీకు పనిచేయడం లేదనమాట అండి.
హ్మ్. అవును.
మీ శాంతి రేటు పెరగాలి, మీ సుఖ రేటు పెరగాలి, మీ ఆనందం రేటు పెరగాలి.
అవును. యెస్. హ్మ్.
తగ్గిందో లేదో పెంచిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. ఎవరికి వారు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ విద్యార్థి దగ్గర నుంచి ఇప్పుడు దేశాన్ని పరిపాలించి మంత్రి అయినా సరే చూసుకోవాల్సిందే, వేరే మార్గమే లేదు.
పండు ముసలి దాకా. హ్మ్.
తనకున్న బుద్ధి కానీ, తనకున్న తెలివి కానీ, తనకున్న జ్ఞానం కానీ, తనకి శాంతిని కానీ, సుఖము కానీ, హాయి కానీ, ఆనందం యొక్క రేటింగ్ పెరిగిందా తగ్గిందా
ప్రతి హ్మ్.
పర్సంటేజ్ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కదా నీ తెలివి నీకు ఉపయోగపడినట్లు లెక్క. బయట వాళ్ళకి ఉపయోగపడమంటే దేవుడు ముందు నీకు కదా ఉపయోగపడాలి.
అవును. అవును. అవును.
వాళ్ళకి కూడు పెట్టలేదు కానీ ఊరందరికీ ఉపకారం చేస్తానన్నాడట పూర్వం ఒకసారి నాలాటాడు.
<laughs>
అట్లా ఉంటుంది.
హ్మ్. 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 అవును. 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 <chuckles>
తను శాంతిగా, సౌఖ్యంగా, హాయిగా, ఆనందంగా ఉంటే దానివల్ల ఇంకొకటి శాంతి సౌఖ్యాలు ఆనందం గురించి మనం ఏమైనా చేయొచ్చు, ఆలోచించవచ్చు. వీడికే దారి దీన్ని లేని దానికి.
అవును. అవును.